గుప్తుల చరిత్రకు సంబంధించిన లాస్ట్ ఎపిసోడ్లో గుప్త సామ్రాజ్యాన్ని చంద్రగుప్తుడు ఎలా స్థాపించాడో చెప్పుకున్నాం. అలాగే అలెగ్జాండర్ భారత్పై దండెత్తేందుకు వచ్చినది మౌర్య చంద్రగుప్తుడి కాలంలో కాదని, గుప్తుల చంద్రగుప్తుడి కాలంలో అని ఆధారాలతో సహా తెలుసుకున్నాం. ఇక గుప్త సామ్రాజ్యంలో గొప్ప చక్రవర్తులు ఎవరు? వారి కాలాన్ని స్వర్ణయుగంతో ఎందుకు పోలుస్తారు? వారి అసలు కాలాలు ఏమిటి? చరిత్ర పుస్తకాల్లో ఎన్ని తప్పులున్నాయి? భరతఖండాన్ని ఒక ఛత్రం కిందకు తెచ్చిన సముద్రగుప్తుడికి చరిత్ర పుస్తకాల్లో జరిగిన అన్యాయం ఏమిటి? ఇవన్నీ ఈ ఎపిసోడ్లో చెప్పుకుందాం. గుప్తుల చరిత్ర తర్వాత వచ్చే ఎపిసోడ్ సమ్రాట్ విక్రమాదిత్య. ఇప్పుడు గుప్తరాజుల ఖ్యాతిని చెప్పుకుందాం. మన చరిత్ర పుస్తకాల్లో గుప్తుల కాలాన్ని, గుప్తరాజుల క్రమాన్ని, వారి పేర్లను కూడా ఇష్టం వచ్చినట్టు మార్చేసి గుప్త చరిత్రను భ్రష్టు పట్టించారు. ఎక్కడో మూడు వందల ఇరవై ఏడు బీసీఈ నాటి గుప్తుల కాలాన్ని సామాన్య శకంలో మూడవ శతాబ్దం నుంచి ఆరవ శతాబ్దం అని అర్థం పర్థం లేని లెక్కలన్నీ రాశారు. గుప్తుల కాలాల గురించి ఎందరో ప్రాచీన చరిత్రకారులు పరిశోధించారు. చరిత్రను చెప్పే పురాణాలు, కల్హణుడి రాజతరంగిణి లాంటి ప్రాచీన గ్రంథాలు, ఇవే కాకుండా కోట వెంకటాచలం గారి పరిశోధనా గ్రంథాలు, విన్సెంట్ స్మిత్ లాంటి విదేశీ చరిత్రకారులు వీరంతా గుప్తుల చరిత్రను వివరంగా రాశారు. పురాణాల్లో గుప్తుల కాలం స్పష్టంగా కలి శకాలతో సహా ఉంటుంది. గుప్తుల పాలనా కాలం ప్రారంభమైనది మూడు వందల ఇరవై ఏడు బీసీఈలో. అలెగ్జాండర్ దండయాత్రకు వచ్చినది మూడు వందల ఇరవై ఏడు నుంచి మూడు వందల ఇరవై ఆరు బీసీఈ మధ్య కాలంలో. గుప్తులు పతనమైనది ఎనభై రెండు బీసీఈలో. మొత్తం రెండు వందల నలభై ఐదేళ్లు భరతఖండం అంతటినీ గుప్తులు పాలించారు. ఈ కాలాలన్నీ పురాణ కాలాలతో నూటికి నూరు శాతం మ్యాచ్ అవుతున్నాయి. గుప్తరాజులు శ్రీరాముడి సోదరుడైన లక్ష్మణుడి వంశానికి చెందిన సూర్యవంశ క్షత్రియులని చెప్పుకున్నాం. ఆ వంశం పేరే కాలక్రమేణా లిచ్చవీ వంశం అయింది. లిచ్చవీ వంశానికి చెందిన సూర్యవంశ గుప్తులు శాతవాహనుల సేనాపతులుగా పనిచేశారు. అలా శాతవాహనుల చివరి దశలో గుప్తుల వంశంలో ప్రఖ్యాతి చెందిన శ్రీగుప్తుడు, అతని కుమారుడైన ఘటోత్కచ గుప్తుడు సైన్యాధిపతులుగా ఖ్యాతి చెందారు. వీరిలో ఘటోత్కచ గుప్తుడి కుమారుడే మొదటి చంద్రగుప్తుడు. అసమర్థ పాలకులతో శాతవాహన సామ్రాజ్యం కూలిపోతున్న సమయంలో శాతవాహన చివరి చక్రవర్తులైన చంద్రశ్రీ శాతకర్ణి, అతని కుమారుడు రెండో పులోముడిని సంహరించి గుప్త సామ్రాజ్యాన్ని చంద్రగుప్తుడు మూడు వందల ఇరవై ఏడు బీసీఈలో స్థాపించాడు. తమ సూర్యవంశ రాజుల ధ్వజమైన గరుడ ధ్వజమే గుప్తుల విజయ పతాకమైంది. చంద్రగుప్తుడి సమయంలోనే అలెగ్జాండర్ దండయాత్రలకు వచ్చాడు. భరతఖండం సరిహద్దుల్లో ఉన్న గుప్తుల సామంతరాజు పౌరవుడు. అతనినే అలెగ్జాండర్ గెలవలేకపోయాడు. చంద్రగుప్తుడి శక్తి సామర్థ్యాలు, అపరిమిత సైన్యం గురించి విని అలెగ్జాండర్ సైన్యాలు భయపడ్డాయి. భరతఖండంలో అడుగు పెట్టడానికి కూడా భయపడి అలెగ్జాండర్ పరాజితుడై వెనక్కి వెళ్ళాడు. గ్రీకు చరిత్రలో కూడా అలెగ్జాండర్ భారత్పై ఓడిపోయాడనే ఉంటుంది. అదే ఊపులో చంద్రగుప్తుడు ఒక్కో రాజ్యాన్ని గెలుచుకుంటూ వెళ్ళాడు. శరణు కోరిన వాడిని సామంతుడిగా ఆదరించాడు. భరతఖండం ఒక్క ఛత్రం కింద ఉండాలని సనాతన ధర్మ సంస్థాపన చేసిన చక్రవర్తి చంద్రగుప్తుడు.
తాను సనాతన ధర్మాన్ని ఆచరించినా అన్ని ధర్మాల ప్రజలను ఆదరించి ఆశ్రయమిచ్చాడు. గుప్తుల కాలంలో అత్యంత ప్రసిద్ధి చెందిన నగరం పాటలిపుత్ర. అదే వారి రాజధాని. మగధ సామ్రాజ్య రాజధానిగా అభివృద్ధి చెందిన పాటలిపుత్రే నేటి పట్నా. గ్రీకు చక్రవర్తి సెల్యూకస్ రాయబారి మెగస్తనీస్ చంద్రగుప్తుడి కాలంలో పాటలిపుత్రకే వచ్చాడు. మూడు వందల ఇరవై ఏడు బీసీఈ నుంచి మూడు వందల ఇరవై బీసీఈ వరకు ఏడేళ్ల పాటు చంద్రగుప్తుడు సామ్రాజ్యాన్ని విస్తరించాడు. చంద్రగుప్తుడి భార్య కుమారీదేవి. వారి కుమారుడు మహావీరుడు, యోధుడు, ఆధునిక చరిత్రలో అత్యంత శక్తివంతుడైన చక్రవర్తి సముద్రగుప్తుడు. గుప్తుల పాలన అనగానే స్వర్ణయుగం గుర్తొస్తుంది. ఆ స్వర్ణయుగకర్త సముద్రగుప్త. బంగారాన్ని ఒక సాధారణ వస్తువుగా వాడిన కాలం సముద్రగుప్త కాలం. నాణేలు, ఆభరణాలు, వస్తువులు, వాణిజ్యం అన్ని చోట్ల పసిడి వెలుగులు కనిపించిన కాలం సముద్రగుప్తుడి కాలం. సముద్రగుప్తుడి కాలంలో ప్రపంచంలోనే సంపన్న రాజ్యం భరతఖండం. సముద్రగుప్త the great. ఇంత గొప్ప చక్రవర్తి గురించి మన చరిత్ర పుస్తకాల్లో ఆసక్తికరంగా ఏదీ కనిపించదు. తమకు నచ్చిన రాజులను హైలైట్ చేయడానికి అసలైన ధర్మవీరులను, గొప్ప యోధులను కనిపించకుండా చేశారు. కలిశకంలో అత్యంత శక్తివంతమైన చక్రవర్తులు సమ్రాట్ విక్రమాదిత్య, సముద్రగుప్త, ఆ తర్వాతే మౌర్యులు వస్తారు. పురాణాల్లోనూ మన ప్రాచీన చరిత్ర గ్రంథాల్లోనూ ఇతని పరిపాలనా కాలాన్ని కలిశకం ప్రకారం ఖచ్చితంగా లెక్కలు వేసి చెప్పారు. కలిశకంలో రెండు వేల ఎనిమిది వందల ముప్పై మూడవ సంవత్సరంలో సముద్రగుప్తుడి పట్టాభిషేకం జరిగిందని స్పష్టమైన లెక్క ఉంది. ఇప్పటి లెక్కల ప్రకారం సముద్రగుప్తుడి పాలనా కాలం మూడు వందల ఇరవై బీసీఈ నుంచి రెండు వందల అరవై తొమ్మిది బీసీఈ, అంటే యాభై ఒక్కేళ్ల పాటు సముద్రగుప్తుడు భరతఖండాన్ని అజేయంగా పాలించాడు. సముద్రగుప్తుడి పాలనా వైభవానికి ప్రధాన ఆధారం అలహాబాద్ శాసనం. అలహాబాద్నే ఇప్పుడు ప్రయాగ్రాజ్ అంటున్నాం. ఈ స్తంభ శాసనాన్ని మౌర్యుల కాలంలో అశోకుడు వేయించాడు. ఇదే శాసనంపై గుప్తులు కూడా తమ చరిత్రను రాశారు. గుప్తుల కాలంలో సంస్కృతం రాజభాష అని ఈ ప్రయాగ్రాజ్ శాసనమే చెప్తుంది. సముద్రగుప్తుడు అతని తండ్రి చంద్రగుప్తుల విజయాలను అందమైన సంస్కృత భాషలో కవితాత్మకంగా చెక్కించారని గుప్తుల చరిత్రపై ఎంతో పరిశోధన చేసిన హిస్టోరియన్ విన్సెంట్ స్మిత్ తన పుస్తకాల్లో రాశారు. ఇరవై ఏళ్ల వయసులోనే సముద్రగుప్తుడు చక్రవర్తి అయ్యాడు. సముద్రగుప్తుడి చరిత్ర చెప్పుకోవాలంటే అతని విజయాలను, అతని వీరత్వాన్ని చెప్పుకోవాలి. అలాగే అతని సంగీత సాహిత్యాభిమానాల గురించి చెప్పుకోవాలి. సముద్రగుప్తుడి బాల్య స్నేహితుడు హరిసేనుడు. గుప్తుల రాజ్యంలో మహాదండనాయకుడు, సేనాపతి అయిన ధ్రువభూతి కుమారుడే ఈ హరిసేనుడు. ఆ విషయాన్ని కూడా అతనే శాసనంపై రాసుకున్నాడు. హరిసేన గొప్ప కవి. సముద్రగుప్తుడు కూడా మంచి కవి, సంగీతంలో దిట్ట, వీణా వాయిద్యంలో నిష్ణాతుడు. వీణ అంటే సముద్రగుప్తుడికి ఎంత ఇష్టమంటే ఆ వీణా చిహ్నంతోనే బంగారు నాణాలు వేయించాడు. సముద్రగుప్తుడు సంగీతకారుడు, కవి, గాయకుడు. ఇక చక్రవర్తిగా ధనుర్విద్య, ఖడ్గ విద్యలో ప్రావీణ్యుడు, యుద్ధ వ్యూహాల్లో దిట్ట. సముద్రగుప్తకు ఇష్టమైన ఆయుధం గండ్రగొడ్డలి. ఆ ఆయుధం ధరించి సముద్రగుప్తుడు ఉన్న బంగారు నాణేలు కూడా తవ్వకాల్లో దొరికాయి. ఇన్ని గొప్ప లక్షణాలు ఉన్న చక్రవర్తి సముద్రగుప్త the great. ఆధునిక చరిత్రలో సముద్రగుప్తుడే గొప్ప చక్రవర్తి అని హిస్టోరియన్లు అందరూ అంగీకరించారు. గుప్తుల చరిత్రను పరిశోధించిన విన్సెంట్ స్మిత్ ఇండియన్ నెపోలియన్ అని ప్రశంసించాడు. అఫ్కోర్స్ నెపోలియన్ కన్నా ఎన్నో రెట్లు సముద్రగుప్తుడు గొప్పవాడు, అది వేరే విషయం. ప్రయాగరాజ్ శాసనంలో సముద్రగుప్తుడి విజయాలను కీర్తిస్తూ కవితాత్మకంగా ముప్పై ఐదు లైన్లకు పైగా సంస్కృత శాసనాన్ని హరిసేనుడు వేయించాడు. అందులో సమస్త భరతఖండాన్ని సముద్రగుప్తుడు పాలించినట్టు స్పష్టమైన వివరణ ఉంది. ఏ ఏ రాజులను సముద్రగుప్తుడు ఓడించాడో పేర్లతో సహా ఉంది. సముద్రగుప్తుడి స్నేహితుడైన హరిసేనుడు వేయించిన ఆ శాసనంలో ముఖ్యమైన విషయాలను ఒకసారి చూద్దాం. సముద్రగుప్తుడు గొప్ప కవి అని హరిసేనుడు వర్ణించాడు. అలాగే ఈ హరిసేన ప్రశస్తి ప్రకారం కోసల రాజ్యంపై యుద్ధం జరిగినప్పుడు అచ్యుత, నాగసేన, మహేంద్ర ఈ ముగ్గురు రాజులు కలిసి యుద్ధం చేసినా కూడా వారందరినీ సముద్రగుప్తుడు చిత్తుగా ఓడించి కోసలను సామంతరాజ్యంగా చేసుకున్నాడు. అదే జోరులో మధ్యప్రదేశ్ నుంచి కేరళ, ఆంధ్ర, తమిళనాడులో కొంత భాగం వరకు సముద్రగుప్తుడు విజయయాత్ర సాగించాడు. దక్షిణాపథంలో పిష్ఠపురం వరకు సముద్రుడు విజయం సాధించాడని హరిసేన రాశాడు. పిష్ఠపురమే నేటి పిఠాపురం. ఒకప్పుడు ఆంధ్ర ప్రాంతంలో ధనిక పట్టణం పిఠాపురం. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. మొత్తంగా పదకొండు ప్రధాన రాజ్యాలను, వాటి సామంత రాజ్యాలన్నిటినీ సముద్రగుప్తుడు గెలిచాడు. తమిళనాట సంపన్న రాజ్యమైన కాంచీపురం వరకు సముద్రగుప్తుడి పాలనే ఉండేది. ఈ మధ్యలో ఉన్న రాజ్యాలన్నీ గుప్త సామ్రాజ్యంలో ఉన్నాయని అర్థం. ప్రయాగ శాసనం ప్రకారం ప్రస్తుత బెంగాల్ ప్రాంతం నుంచి హిమాలయాల వరకు ఇప్పటి పాకిస్తాన్ ప్రాంతం అంతటిని సముద్రగుప్తుడు పాలించాడు. ఈ విజయయాత్రలో సముద్రగుప్తుడు ఆ రాజులను ఓడించి మళ్లీ వారినే సామంతులుగా నియమించాడు. ఆ రాజ్యాల మీద అధికారాన్ని, పన్నులను మాత్రమే కోరుకున్నాడు. అలా దాదాపు భరతఖండమంతా ఆనాడు సముద్రగుప్తుడి పాలనలోనే ఉందని చెప్పాలి. సమస్త భారతం నుంచి వచ్చే పన్నులు, అభివృద్ధి, వ్యాపారాలతో సముద్రగుప్తుడి కాలం స్వర్ణయుగాన్ని చూసింది. భరతఖండం అవతల ఉన్న గాంధార, శకరాజ్యాలను కూడా సముద్రగుప్తుడు శాసించాడు. పశ్చిమ భారతాన్ని పాలించిన శకులు లేదా క్షాత్రపులు సముద్రగుప్తుడికి సామంతులుగా ఉండేవారు. సింహళ దేశం కూడా భారీగా బంగారు ఆభరణాలను, బంగారు నాణేలను సముద్రగుప్తుడికి కానుకలుగా పంపేవారు. అంటే ఈనాటి శ్రీలంక కూడా సముద్రగుప్తుడి సామంత రాజ్యమే అన్నమాట. ఇంతలా సముద్రగుప్తుడు తన తండ్రిని మించిన చక్రవర్తి అయ్యాడు. సముద్రగుప్తుడి రాజనీతి కూడా అద్భుతం. సంపన్న ప్రాంతమైన గంగా పరివాహక రాజ్యాలను తన ప్రత్యక్ష పాలనలో ఉంచేవాడు. మిగిలిన రాజ్యాలను సామంతులకు అప్పగించాడు. వ్యాపారాలకు కీలకమైన తీర ప్రాంత రాజ్యాల్లో వాణిజ్యాన్ని తనకు నమ్మకమైన వ్యక్తులకు అప్పగించేవాడు. గుప్తుల పాలనా కాలంలో వేద సంస్కృతికి కూడా స్వర్ణయుగమే. ఆ కాలంలో సంస్కృతం అధికారిక భాష. వారి శాసనాలన్నీ సంస్కృతంలోనే ఉంటాయి. సముద్రగుప్తుడి విజయాలను చెప్పే ప్రయాగ శాసనంలో చక్రవర్తిని కుబేరుడు, వరుణుడు, ఇంద్రుడు లాంటి వైదిక దేవతలతో హరిసేనుడు పోల్చాడు. అలాగే సంగీతంలో తుంబురుడు నారదుడితో సమానమైన వాడిగా పోల్చాడు. విరాట్ పురుషుడి ఆశీర్వాదం ఎప్పుడూ సముద్రగుప్తుడిపై ఉండాలని హరిసేనుడు కోరాడు. యజ్ఞాల్లో వేల గోవులను దానం చేశాడని శాసనంలో ఉంటుంది. ఇవన్నీ వైదిక సంస్కృతికి సంబంధించిన సంప్రదాయాలు. సముద్రగుప్తుడు తన రాజ్యమంతా వేద సంప్రదాయమే ఉండేలా చూశాడు. భరతఖండంలో సనాతన ధర్మం వర్ధిల్లింది. తన రాజ్యాన్ని విస్తరించేందుకు అశ్వమేధయాగం చేసినట్టు శాసనాలున్నాయి. అశ్వమేధ యాగానికి గుర్తుగా గుర్రం చిహ్నంతో ఉన్న నాణేలు కూడా తవ్వకాల్లో దొరికాయి. భరతఖండం అంతటినీ ఒక సామ్రాజ్యంగా మార్చిన ఘనత సముద్రగుప్తుడికే దక్కుతుంది. అందుకే సముద్రగుప్తుడిని మహారాజాదిరాజుగా ఆ ప్రయాగ శాసనంలో కీర్తించారు. ధర్మాన్ని నిలబెట్టిన చక్రవర్తిగా హరిసేనుడు సముద్రగుప్తుడిని కీర్తించాడు. భరతఖండం స్వర్ణయుగాన్ని చూసిన కాలం సముద్రగుప్తుడి కాలం. సముద్రగుప్తుడి భార్య పేరు దత్తదేవి. సముద్రగుప్తుడు దత్తదేవిని ప్రేమించి వివాహం చేసుకున్నాడు. వారిద్దరి ప్రణయగాథపై చాలా కథలు వచ్చాయి. మధ్యప్రదేశ్లోని ఈరాన్ అనే చోట గుప్తుల కాలం నాటి అద్భుత కళాఖండాలు ఉన్నాయి. ఈ నగరం అసలు పేరు ఇరాండపల్లా. ఈ ప్రాంతాన్ని దమన అనే రాజు పాలించేవాడు. ఆ రాజుని సముద్రగుప్తుడు ఓడించి అతన్ని సామంతుడిని చేశాడు. సముద్రగుప్తుడి శాసనాలు ఈరాన్ ప్రాంతంలో ఉన్నాయి. ఆ శాసనంలో ఇక్కడి యువరాణి అయినటువంటి దత్తదేవిని సముద్రగుప్తుడు వివాహం చేసుకున్నాడని శాసనంలో ఉంటుంది. సముద్రగుప్త కాలంలో ప్రారంభమై స్కందగుప్తుడి కాలంలో అభివృద్ధి చెందిన ఆలయమే ఈ శిథిల విష్ణు ఆలయం. ఈ అద్భుత ఆలయం గుప్తుల చరిత్ర గురించి ఎన్నో విషయాలను చెప్తుంది. గుప్తుల కాలంలో ఈ అద్భుత వరాహ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయాన్ని చూడండి. మధ్యలో పదహారు అడుగుల ఎత్తైన శాంతమూర్తి లాంటి చతుర్భుజ విష్ణువు విగ్రహం. ఆ విగ్రహానికి కుడివైపున హిరణ్యాక్షుణ్ణి సంహరించిన పదకొండు అడుగుల అద్భుతమైన వరాహ అవతారం. భూదేవిని తన కొమ్ముతో రక్షించిన దృశ్యాన్ని, వరాహ అవతారాన్ని దేవతలు పూజిస్తున్న దృశ్యాన్ని శిల్పులు అద్భుతంగా చెక్కారు. విష్ణు విగ్రహానికి ఎడంవైపున శిథిలమై పడిపోయిన ఆ విగ్రహం నరసింహుడి అవతారం. హిరణ్యకశిపుణ్ణి సంహరించిన అవతారం నరసింహ అవతారం. ఈ నరసింహ విగ్రహాన్ని ఎవరో ధ్వంసం చేశారు. ఇక్కడ విష్ణు విగ్రహం సుందరంగా ఉంటుంది. ఈ ఆలయానికి ఈ రాతి స్తంభం ధ్వజస్తంభం. విష్ణువు వాహనం గరుత్మంతుడు. ఈ స్తంభంపై గరుత్మంతుడు స్వామిని చూస్తూ ఉంటాడు. రెండు వేల సంవత్సరాల పురాతన విష్ణు ఆలయ అవశేషాలివి. ఈ వరాహ విగ్రహం మెడ భాగంపై ఆనాటి గుప్తుల సామంతురాజైన మాతృవిష్ణు ఒక శాసనాన్ని చెక్కించాడు. నూట యాభై మూడు బీసీఈ కాలంలో హూణులు భరతఖండంపై దాడులు చేశారు. ఆ సమయంలో గుప్తరాజు స్కందగుప్త, అదే సమయంలో తోరమాణ అనే క్రూరమైన హూణ రాజు ఇప్పటి మధ్య భారతంపై దాడులు చేసి ఈ ప్రాంతాన్ని ఆక్రమించాడు. తోరమాణని స్కందగుప్తుడు ఓడించాడని, ఆ విజయానికి విష్ణువు ఆశీస్సులు దక్కాయని ఇక్కడి వరాహ శాసనంపై ఉంటుంది. గుప్తులు సూర్యవంశ క్షత్రియులని, లక్ష్మణ వంశీకులని చెప్పుకున్నాం. అందువల్ల వీరు గొప్ప వైష్ణవ భక్తులు. ఈ వైష్ణవ ఆలయాలే అందుకు సాక్ష్యాలు. ఇది ఒక విశాలమైన ఆలయమని ఈ శిథిలాలను చూస్తేనే అర్థమైపోతుంది. సముద్రగుప్తుడి కాలం ఒక స్వర్ణయుగం అని చెప్పేందుకు ఈ ఆలయం ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. సముద్రగుప్తుడి కాలంలో పాటలిపుత్ర రాజధాని. చంద్రగుప్తుడు సముద్రగుప్తుడి కాలంలోనే సెల్యూకస్ రాయబారిగా మెగస్తనీస్ గుప్తుల రాజధాని అయిన పాటలిపుత్రకు వచ్చాడు. మౌర్యుల కాలంలో ఈ మెగస్తనీస్ వచ్చాడన్నది తప్పు. ఎందుకంటే మౌర్యుల కాలంలో రాజధాని మగధ, పాటలిపుత్ర రాజధాని కాదు. కానీ మగధ గురించి మెగస్తనీస్ రాయలేదు. భరతఖండ రాజధాని పాలిబోత్ర అని మెగస్తనీస్ తన ఇండికాలో రాశాడు. పాలిబోత్ర అంటే పాటలిపుత్ర అని అర్థం. అప్పుడు ఉన్నది గుప్తుల పాలన అని చెప్పేందుకు ఇదే తిరుగులేని సాక్ష్యం. పాటలిపుత్రలో రాజప్రాసాదం చుట్టూ బలమైన చెక్క గోడ ఉందని, ఆ గోడ ఎంత పెద్ద వరదనైనా తట్టుకుని నిలబడగలదని, ఆ చెక్క గోడ చుట్టూ అస్త్రాలు సంధించడానికి వీలుగా రంధ్రాలు ఉన్నాయని మెగస్తనీస్ రాశాడు. పట్నాలో ఒక చెరువు తవ్వుతూ ఉంటే గుప్తుల కాలం నాటి ఈ చెక్క గోడ బయటపడింది. అంతేకాదు, మెగస్తనీస్ మరో ముఖ్యమైన విషయం కూడా రాశాడు. ఆ కాలంలో భారత పౌరుల్లో తానెక్కడా పేదలను చూడలేదన్నాడు. బానిస వ్యవస్థే లేదన్నాడు. అందరూ విలాసవంతమైన జీవితాలు గడుపుతున్నారని రాశాడు. ఎవరి దగ్గర చూసినా బంగారు ఆభరణాలు విరివిగా వాడుతున్నారని రాశాడు. గుప్తుల పాలన స్వర్ణయుగం అని చెప్పేది అందుకే. ప్రతి పట్టణం ఒక వ్యాపార కేంద్రమని, దొంగతనాలు చాలా అరుదని మెగస్తనీస్ రాశాడు. ఇవన్నీ గుప్తుల స్వర్ణయుగానికి సాక్ష్యాలు. సముద్రగుప్తుడు తిరుగులేని సామ్రాజ్యాన్ని స్థాపించాడు. యాభై ఒక్కేళ్లు పరిపాలించాడు. భరతఖండాన్ని ఒక ఛత్రం కిందకి తెచ్చిన యోధుడు సముద్రగుప్త the great. ఇతను గుప్తుల వంశంలో రెండో చక్రవర్తి. గుప్తరాజులు సూర్యవంశ క్షత్రియులని చెప్పుకున్నాం. అందువల్ల గుప్తరాజుల కులదైవం ఆదిత్యుడు. అందుకే ప్రతి గుప్తరాజుకి ఆదిత్య అనే పేరుతో ఒక బిరుదు ఉండేది. చంద్రగుప్త బిరుదు విజయాదిత్య, సముద్రగుప్త బిరుదు అశోకాదిత్య. సముద్రగుప్తుడి కుమారుడైనటువంటి రెండో చంద్రగుప్తుడి బిరుదు విక్రమాదిత్య. సముద్రగుప్తుడి భార్య దత్తదేవి అని చెప్పుకున్నాం కదా. వారికి ఇద్దరు కుమారులు. వారిలో పెద్దవాడు రామగుప్త, రెండో కుమారుడు చంద్రగుప్త. కానీ సముద్రగుప్తుడు రెండో కుమారుడైన చంద్రగుప్తుణ్ణి చక్రవర్తిని చేశాడు. పెద్ద కుమారుడైన రామగుప్తుణ్ణి రాజుగా ఎందుకు చేయలేదు? అందుకు కారణమేమిటి? అజేయ సామ్రాజ్యాన్ని నిర్మించిన సముద్రగుప్తుడి తర్వాత గుప్త చక్రవర్తులు ఎవరు? హూణులు గుప్తుల మధ్య జరిగిన దారుణమైన యుద్ధాలేంటి? గుప్త సామ్రాజ్యం ఎలా పతనమైంది? ఇవన్నీ నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై హింద్.